సిట్టింగు సీట్లలో మార్పులు చేసిండు. చంద్రశేఖరరావు గారు గజ్వేల్ కాకుండా కామారెడ్డికి కూడా పారిపోయి పోటీ చేస్తా అంటు. ఇంతమందిని గెలిపించే నాయకుడు రెండు శాసనసభ నియోజకవర్గాలలో పోటీ చేస్తున్నాడంటే ఏదో ఒక శాసనసభ నియోజకవర్గంలో ఓడిపోతాని సంపూర్ణంగా చంద్రశేఖరరావు నమ్ముతున్నాడు. ఒకవేళ ఎవరైనా నాయకుడు శాసనసభ పార్లమెంట్ ఎన్నికలు కలిసి వస్తే ఒక ఎమ్మెల్యేకు ఒక ఎంపీకి పోటీ చేసిండంటే ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. కానీ చంద్రశేఖరరావు స్వయంగా ఇటు గజ్వేల్లో అటు కామారెడ్డిలో పోటీ చేస్తున్నాడంటే చంద్రశేఖరరావు తన స్వయంగా తన ఓటమిని ఒప్పుకున్నాడు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంత చైతన్యవంతులంటే ఎన్టీ రామారావు గారిని కల్వకుర్తిలో ఓడించిండ్రు, చంద్రశేఖరరావును కామారెడ్డిలో గజ్వేల్లో రెండు నియోజకవర్గాల ఈ రాష్ట్ర ప్రజలు ఓడించి తీరుతారు. ఇవాళ కామారెడ్డిలో పోటీ విషయం నేను గతంలోనే మీకు స్పష్టంగా చెప్పిన, చంద్రశేఖరరావు పారిపోతుండు, కామారెడ్డికి వస్తుండు. కామారెడ్డిలో ఉన్న ఒక మైనారిటీ నాయకుడు మొదటి నుంచి మెజారిటీ ప్రజలతో మమేకమై మైనారిటీ ప్రజల యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం 40 సంవత్సరాలు యూత్ congress నాయకుడిగా ఎమ్మెల్యే టికెట్ సాధించి 1989లోని ఎమ్మెల్యేగా ఎన్నికయి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా బాధ్యత తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాజకీయాలలో పాల్గొంటూ ప్రజల యొక్క అభ్యున్నతి అభివృద్ధి కోసము కృషి చేస్తూ మైనారిటీలకు 4% రిజర్వేషన్లు ఇచ్చి దాదాపుగా 53 ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, వేలాది మంది డాక్టర్లను, ఇంజనీర్లను కావడానికి సహకరించి మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా లక్షలాది మంది యువకులకు స్వయం ఉపాధి కల్పించడానికి కృషి చేసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో విద్యుత్ శాఖ మంత్రిగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదు నగరానికి నిరంతర విద్యుత్తును అందించిన, తెలంగాణలో ఉండే ఆనాడు 18 లక్షల పంపు సెట్లకు 9 గంటలు ఉచిత విద్యుత్తును అందించి రైతులను ఆదుకోవడానికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తొలి సంతకం 1173 కోట్ల రూపాయల రైతు విద్యుత్తు బకాయిలను రద్దు చేయించి రైతులకు ఉచితంగా విద్యుత్తునిచ్చి వేలాది మంది రైతుల మీద ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టిన అక్రమ కేసులను ఒక్క కలం పోటుతోని తొలగించి గ్రేటర్ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ ఎయిర్పోర్టు, మెట్రో రైలు లాంటి అత్యంత కీలకమైన నిర్ణయాలలో తీవ్రమైన కృషి.